Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 51. ఇక కథలోకి వెళ్దాం. పద అని హుషారుగా బైక్ ఎక్కాను. ఇద్దరం మా ఇంటికి బయలుదేరాం. రే అన్నయ్య, చెప్పండి లీలావతి గారు అన్నాడు చందు. వీప్ మీద ఒక్కటేశా. గట్టిగా అరిచాడు. రోడ్డున పోయేవారంతా మమ్మల్ని చూశాడు. అందరి వైపు చూసి ఒక వెర్రి నవ్వు నవ్వాను. లిల్లీ, నిన్ను రౌద్ర ఎలా భరిస్తున్నాడో ఏమో అన్నాడు జాలిగా ముఖం పెట్టి చందు. ఓవరాక్షన్ చేశావంటే ఊరుకోను, నోరు మూసుకుని పద అన్నాను కోపంగా. అన్నయ్య అంటే ఏమాత్రం రెస్పెక్ట్ లేదు నీకు అన్నాడు చందు ముఖం మార్చుకొని. నేను నవ్వాను చందు మాటలకి. మన అన్నయ్య తమ్ముల దగ్గర ఎంత అల్లరి చేస్తామో కదా మనం. నేనైతే ఇంకా ఎక్కువ అల్లరి చేస్తాను. మా చందుగాడికి కూడా నేనంటే చాలా చాలా ఇష్టం. మాటల మధ్యలోనే ఇల్లు చేరుకున్నాం ఇద్దరం. మా మమ్మీ తెగ హడావుడి చేసింది. మా అప్ప లేరు, స్కూల్కి వెళ్ళిపోయినట్టున్నారు. నేను వస్తున్నట్టు తెలియదు మా అప్పకి, తెలిస్తే సర్ప్రైజ్ అవుతారు. మా మమ్మీ మా ఇద్దరికి కాఫీ ఇచ్చింది. ఇద్దరం సోఫాలో సెటిల్ అయ్యాం. మమ్మీ, నీకు తెలుసా, నేను రౌద్రకి కాఫీ కూడా చేసి ఇస్తాను అని గొప్పగా చెప్పాను. ఎక్కడా ఈ విషయం చెప్పుకో, ఎవరైనా వింటే నవ్విపోతారు అని అంది మా మమ్మీ. మా చందుగాడు పడి పడి నవ్వాడు ఆ మాటలకి. నేను కుషన్ తీసుకుని కొట్టాను చందుని. మమ్మీ అన్నాను చిరుకోపంగా. లేకపోతే కాఫీ చేసిందంట కాఫీ, భర్తకి వంట చేసి పెట్టుకోవాలన్న జ్ఞానం కూడా లేదు అని అంది మా మమ్మీ. అబ్బా, మళ్ళీ అక్షింతల వర్షం స్టార్ట్ చేసింది నాకు. చాలు మమ్మీ చాలు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, మరీ నన్ను తీసేయకు నువ్వు అన్నాను కోపంగా. రౌద్ర కాబట్టి నిన్ను భరిస్తున్నాడు, ఇంకొకరైతే తన్ని తరిమేసేవాడు అంది మా మమ్మీ. మమ్మీ నువ్వు నిజాలు మాట్లాడుకో. వెంటనే మా చందు కౌంటర్ వేశాడు. ఇద్దరిని పిచ్చి కోపంగా చూశాను. అప్పా లేరు కదా, మీ ఇద్దరు బాగా ఎక్కువ చేస్తున్నారు. ఇద్దరిని గుర్రుగా చూసి, ఇంకా ఎవరినైనా ఏ గొట్టంగానే నేనెందుకు పెళ్లి చేసుకుంటా, నా రౌద్రని కాబట్టి పెళ్లి చేసుకున్నాను నేను అని నా డ్రెస్ కలర్ ఎగరేస్తూ చెప్పాను. మా మమ్మీ చాలా హ్యాపీగా ఉంది. పైకి మాత్రం అవునవును పాపం రౌద్రని ఎన్ని కష్టాలు పెడుతుందో రాక్షసి అంది మా చందు వైపుకి తిరిగి చెబుతూ. నేను కష్టాలు పెడుతున్నానంట, ఇది ఎక్కడైనా విన్నారా? మీ రౌడీ అల్లుడి గురించి మీకు తెలియదు, ఎంత అల్లరి చేస్తాడో అనుకుని నవ్వుకున్నాను నేను. ఇక చాలా ఆపండి మీ ఇద్దరు అన్నాను నేను కోపం నటిస్తూ.
సరే గాని మీ ఇద్దరు మాట్లాడుతుండండి, వంట చేస్తాను, నీకోసం చికెన్ ఐటమ్స్ వండుతాను సరేనా అని అడిగింది మా mummy. Wow, my favourite chicken, ఏయ్ సూపర్ నువ్వు మమ్మీ, నువ్వంటే నాకు ఇష్టం, ఇలాంటి మమ్మీలు ఎక్కడా ఉండరు అన్నాను తెగ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ. చందు విన్నావా, అదే చికెన్ కాదు అంటే నా మీద ఎగిరి గంతేయదు అంది మా మమ్మీ చందుతో. అవును మమ్మీ, ఈ దెయ్యం చికెన్ కోసమే పుట్టింది అన్నాడు చందు. మమ్మీ నువ్వు వెళ్ళి వంట చేయి, నాకు ఫుల్ ఆకలిగా ఉంది, నీతో పని ఉంది అని చందుని కోపంగా చూశాను. నన్నే అన్ని మాటలంటావా, చెప్తా నీ పని అనుకున్నాను. భానుకి కాల్ చేశాను. హాయ్ భాను అన్నాను మా చందుకి వినిపించేలా గట్టిగా. వాడు చెవులు రిక్కించి మరీ వింటున్నాడు నేనేం మాట్లాడుతున్నానో అని. నేను లేచి అలా గార్డెన్ వైపు కదిలాను. నా వెనకే వచ్చాడు చందు. నాకు ఫుల్గా నవ్వొచ్చింది చందుని చూస్తుంటే. చందుకి దూరంగా వెళ్ళి మాట్లాడి వచ్చేశాను. ఎవర్రా అని అడిగాడు. నా క్యూట్ బ్రదరు భాను అన్నయ్యా అన్నాను నేను ఇంట్లోకి వెళ్తూ. భానునా ఏంటంటా అని అడిగాడు తెగ ఆతృతగా వాడు. నీకెందుకురా, పోయి పని చూసుకో అన్నాను నేను. లిల్లీ చెప్తావా లేదా అని అన్నాడు సీరియస్గా. నేనెందుకు చెప్పాలి నీకు? లిల్లీ నా చిట్టి చెల్లి చెప్తుంది చెప్తుంది, చెప్పేసేయమ్మా చెప్పేసేయ్ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అడిగాడు మా చందు. నాకు బాగా నవ్వొచ్చింది వాడి యాక్టింగ్ చూసి. బలవంతంగా నవ్వాపుకున్నాను. ఫోన్ కాల్ లిఫ్ట్ చూపించాను తనకి. భానుచందర్ అని ఉంది. నీ ఫ్రెండ్ భానుగడికి చేసావా? ఆ అవును నవ్వు ఆపుకుంటూ చెప్పాను. కావాలని చేసావు కదా, ఉండు నీ పని చెప్తా అని నా వెంటపడ్డాడు చందు. నేను దొరకకుండా అటు ఇటు పరిగెత్తాను. మా మమ్మీ మా అల్లరి చూసి నవ్వుకుంది. నేను వచ్చిన విషయం మా మమ్మీ ద్వారా తెలుసుకుని మా అప్ప కూడా త్వరగా ఇంటికి వచ్చేశారు. నేను చాలా అల్లరి చేసేసాను. మా మమ్మీ మా చందు నోరు మూయించాను మాటలతో. సపోర్ట్గా మా అప్ప నా పక్కనే ఉన్నారు కదా, నేను ఏదైనా చేయగలను. ఆ రోజంతా అప్ప మమ్మీతో బోల్డ్గా కబుర్లు చెప్పాను. అక్కడ ఎలా ఉంది, ఇంకా ఆంటీ గురించి మొత్తం చెప్పాను మమ్మీతో. ఆంటీకి త్వరగా బాగవుతుందని ధైర్యం చెప్పారు అప్ప. సాయంత్రం గడిచిపోయింది కబుర్లతోనే. నేను ఇక వెళ్తాను చందు, డ్రాప్ చేయి అన్నాను నేను. లిల్లీ అప్పుడే వెళ్ళిపోతావా, ఉండొచ్చు కదరా రిక్వెస్టింగ్గా అడిగారు అప్ప. అప్ప అలా అడిగేసరికి నేను నిజంగానే కాదనలేకపోయాను. నా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రౌద్రకి కాల్ చేశాను.
హైనస్ చెప్పు అన్నాడు రౌద్ర. ఎక్కడున్నావు అని అడిగాను నేను. ఆఫీస్లో. వచ్చి పిక్ చేసుకోనా అని అన్నాడు తను. రౌడీ రౌడీ గారంగా పిలిచాను. ఆ వినబడుతుంది చెప్పు. రౌడీ మరోసారి స్వీట్గా పిలిచాను తెగ. ఏంటో కాకాపడుతున్నా, విషయం ఏంటో చెప్పు అని అడిగాడు డైరెక్ట్గా పాయింట్కి వస్తూ. మా రౌడీ ముందు నా వేషాలు అస్సలు కుదరవని నాకు తెలుసు. అప్ప ఈ నైట్ ఇక్కడే ఉండమంటున్నారు, రేపు మార్నింగ్ వచ్చేస్తాను అన్నాను చిన్నగా. రౌద్ర ఏమంటాడనని నాకు భయంగా ఉంది లోపల. 2 క్షణాల మౌనం తర్వాత ఓకే టేక్ కేర్, నాకు చాలా వర్క్ ఉంది, ఉండనా మరి అని అడిగాడు Raudra. Thank you, thank you so much, నువ్వు ఇలా పాజిటివ్గా తీసుకుంటావని నేను అస్సలు అనుకోలేదు. ఫోన్లోనే గట్టిగా ముద్దు పెట్టేశాను రౌద్రకి. అతను నవ్వి కాల్ కట్ చేసి మా మమ్మీ దగ్గరికి పరుగున వెళ్ళిపోయాను. తర్వాత రోజు నా పరిస్థితి ఎలా ఉంటుందో అప్పుడు పట్టించుకోలేదు నేను, పాపం. స్కిప్ చేయకుండా ఈ పిక్ చూడండి ఫ్రెండ్స్. మనం లీలావతి స్టోరీ సబ్స్క్రైబర్స్ కంటే నాన్ సబ్స్క్రైబర్సే ఎక్కువ మంది చూస్తున్నారు. ఇది ఎంత అన్యాయం ఫ్రెండ్స్. సబ్స్క్రిప్షన్ తీసుకోవడం ఎంతసేపు, జస్ట్ ఒక బటన్ నొక్కితే సబ్స్క్రైబ్ అయిపోతారు. అలాంటిది ఎంకరేజ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, ఎందుకని ఇలా చేస్తున్నారు? అసలు నేనే షాక్ అయిపోయాను. ఈ మధ్య స్టోరీ టైం కూడా ఇంక్రీజ్ చేశాను. ప్రేమ మజిలీతో పోలిస్తే లీలావతి మ్యాక్సిమం 15 మినిట్స్ ఎబోనే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. కానీ మీరు గుర్తిస్తున్నారా? అసలు గుర్తించడం లేదు. డైలీ 2 ఎపిసోడ్లు చాలా కష్టంగా ఉన్న ప్లాన్ చేస్తున్నాను. కానీ ఇక్కడ చూడండి, సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు. ఎందుకని? కానీ చూస్తున్నారు కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తేనే కదా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మరిన్ని వీడియోస్ తీసుకొస్తాను, మంచి మంచి స్టోరీస్ తీసుకొస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఎదురు చూస్తూ ఉంటాను. చూడాలి ఈ పోస్ట్ తర్వాత, ఈ వీడియో తర్వాత ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో. అప్పాతో మాట్లాడుతుంటే టైమే తెలియలేదు నాకు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మమ్మీ వెళ్ళి పడుకో అని చెప్పింది. వింటేనా మనం ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను. లిల్లీ, నీకు నోరు నొప్పి లేకపోవచ్చు, నాకు చాలా నొప్పిగా ఉంది, పడుకోవే అని అంది. మమ్మీ, నువ్వెప్పుడు నన్ను ఇరిటేట్ చేస్తూనే ఉంటావు అని నేను కోపంగా అన్నాను. అలాగే అనుకో, వెళ్ళి పడుకో, చాలా లేట్ అయిపోయింది అని చెప్పింది మమ్మీ నవ్వుతూ. అందుకే చెప్పాను అప్పా మరో మమ్మీని తెచ్చేసుకుందామని అన్నాను అప్ప వైపు చూసి నవ్వుతూ. నువ్వే కదరా వంట చేయడానికి ఉండనివ్వమని చెప్పావు అని అన్నారు అప్ప.
వద్దప్పా, ఇప్పుడు చెప్తున్నా, మార్చేద్దాం ఈ మమ్మీని, మార్చేద్దాం అని రాగం అందుకున్నాను నేను మా మమ్మీని ఇంకాస్త ఉడికిస్తూ. మా మమ్మీ నన్ను కొట్టడానికి వచ్చేసరికి నా రూమ్లోకి జంప్ అయిపోయాను నేను. చాలా రోజుల తర్వాత మమ్మీ అప్ప అని కలిసినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. బెడ్ మీద వాలిపోయాను. మా రౌడీ ఏం చేస్తున్నారో సారు. రౌద్రకి కాల్ చేశాను. లిటిల్ బిజీ, తర్వాత చేస్తాను అని టెక్స్ట్ చేశాడు రౌద్ర. సరే అనుకుని పడుకున్నాను. అసలు నిద్ర పట్టలేదు నాకు. బాగా అలవాటైపోయాడు రౌడీ, అందుకే నిద్ర రావట్లేదు. తను చుట్టుకుంటే గానీ నిద్ర రాదు. ఇవాళ నిద్ర కష్టమే అనిపించింది. అలాగే బెడ్ మీద అంతా దొర్లి దొర్లి ఎప్పటికో నిద్రపోయాను. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఎప్పటికో లేచి తీరిగ్గా రెడీ అయిపోయాను. అప్పుడే వెళ్ళిపోతావా అని అంటున్నారు మా వాళ్ళు. నేను వెళ్ళడం వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు మరి. బేబీ డాల్ ఉండొచ్చు కదరా అన్నారు అప్ప. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చాలా రోజులు ఉంటానప్ప అని చెప్పాను నేను. నువ్వు వెళ్ళిపోతుంటే నాకు భారంగా ఉందిరా అన్నారు అప్ప. ఏమీ మాట్లాడలేకపోయాను. అప్ప భుజం మీద వాలి కళ్ళు మూసుకున్నాను నేను అలా. మీరు కాస్త ఆగుతారా? ఉండండి ఉండండి అంటారు. అక్కడ రౌద్ర ఒక్కడే కదా ఉంది, వాళ్ళ అమ్మగారు కూడా రాలేదు. తనకి ఇబ్బంది అవదా? ఇదేమో ఇక్కడికి వచ్చేసింది, తన అవసరాలు ఎవరు చూస్తారు అని అడిగింది మా మమ్మీ. ఇక ఎవరు ఏం మాట్లాడలేదు మమ్మీ మాటలకి. మా మమ్మీ అంతే, ఇట్టే నోరు మూయించి వేస్తుంది ఎవరినైనా, ముఖ్యంగా మమ్మల్ని. అవునప్ప, అసలే వర్క్ ఎక్కువ ఉందట, ప్లీజ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేమిద్దరం ఉంటాం సరేనా అన్నాను అప్ప గడ్డం పట్టుకుని బ్రతిమాలుతూ. అలాగే బేబీ డాల్, జాగ్రత్త మరి, ఏ ప్రాబ్లం అయినా నాకు కాల్ చేయి, అప్ప ఏమనుకుంటారోనని ఆలోచించాం అని అన్నారు నాకు ధైర్యం చెబుతూ. మీరొకరు అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఇది బుద్ధిగా ఉంటే నా తల మీద తట్టింది మా మమ్మీ. ఎన్ని తరాలు మారినా ఈ మమ్మీలందరూ ఒకటే. హుష్, వీళ్ళు మారరు, వీళ్ళు మన కోసం మన సంతోషం కోసం చూస్తారనుకోండి. ఎలాగో బ్రతిమాలుకొని భారంగా చందుతో పాటు ఇంటికి కదిలాను. దిగులుగా అనిపించింది, ఏడుపు వచ్చేస్తుంది. బైక్ మీద కూడా సైలెంట్గా కూర్చున్నాను నేను. లిల్లీ ఏమైంది అని అడిగాడు చందు. ఏం లేదు, మీ అందరినీ వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది నాకు అని చందు భుజం మీద తలవాల్చాను. నవ్వి ఊరుకున్నాడు. వాడు కూడా బాధపడుతున్నాడని నాకు అర్థమైంది.
కాసేపటి తర్వాత నాది భానుతో ఎంగేజ్మెంట్ ఉంది కదా, 2 డేస్లో మళ్ళీ వస్తావు కదా, దిగులు పడకు అని చెప్పాడు మా చందు. అవును కదా, అసలు విషయమే మర్చిపోయాను నాకు. నిన్న మాటల మధ్యలో మమ్మీ చెప్పింది, కానీ నాకే గుర్తులేదు. నా ముఖం కాస్త ప్రశాంతంగా మారింది. ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. లోపలికి రమ్మంటే తర్వాత వస్తాను అన్నాడు చందు. నేను బలవంతంగా ఇంట్లోకి లాక్కుపోయాను చందుని. సోఫాలో కూర్చోమని చెప్పి ముత్యం అప్పటికే వచ్చేసింది. కాఫీ ఇచ్చింది మా ఇద్దరికి. కాఫీ తాగిన తర్వాత వెళ్తాను అని అన్నాడు చందు. రౌద్రతో మాట్లాడవా అని అడిగాను నేను. రోజు మాట్లాడుతుంటాను కదా, పర్వాలేదులే అన్నాడు చందు. అయితే ఏమైంది, ఇంతవరకు వచ్చి మాట్లాడకుండా ఎలా అని చందుని మా రూమ్కి తీసుకెళ్ళాను. కాదు కాదు, ఖచ్చితంగా లాక్కెళ్ళిపోయాను. రౌద్ర బెడ్ మీద కూర్చొని ఏదో ఫైల్ చూస్తున్నాడు. రౌద్రని గట్టిగా హత్తుకోవాలనిపించింది. మా చందు ఉన్నాడు కాబట్టి బలవంతంగా ఆపుకొని రౌద్రని పిలిచాను. చందు రౌద్ర మాట్లాడుకుంటున్నారు. చందు బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే డోర్ లాక్ చేసి రౌద్రని గట్టిగా హత్తుకున్నాను. నేను ఎంత ఎక్సైట్మెంట్లో ఉంటే తను మాత్రం ముభావంగా ఉన్నాడు. ఏమైంది సార్ అని అడిగాను తనని. నథింగ్ అని నన్ను విడిపించుకున్నాడు రౌద్ర. ఏదో ఉంది చెప్పవా నాతో అని అడిగాను తన వెనక పడుతూ నేను. నథింగ్ లిల్లీ అని చెప్పి బ్యాగ్ తీసుకున్నాడు తను. నా ముఖం నాకే తెలియకుండా నల్లగా మారిపోయింది. రౌద్ర నన్ను అవాయిడ్ చేస్తున్నట్టు నాకు అనిపించింది. నా మీద కోపంగా ఉన్నావు కదూ అని అడిగాను తనకి ఎదురుగా నిలబడి. నేనంతే మనసులో దాచుకుని ఏడవలేను. ఏదైనా అడగడం, ఆ తర్వాత బాధ దించుకోవడం, తనతో హ్యాపీగా ఉండడం. నేను ముందే అనుకున్నాను మా మధ్య ఎప్పుడూ దూరం పెరగకూడదు అని. ఏ విషయమైనా అప్పటికప్పుడు పరిష్కరించుకోవాలి. ఇప్పుడు కూడా అంతే. నీ మీద నాకు కోపం ఎందుకు వస్తుంది అని అన్నాడు చిన్నగా నవ్వుతూ. లేదు, నువ్వు అబద్ధం చెబుతున్నావు, అసలు నువ్వు ఇలా ఉండవు అన్నాను. అప్పటికే నా కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసాయి నాకు. హైనస్, ఏంటిది చిన్నపిల్లలా అని నా కళ్ళు తుడిచాడు రౌద్ర. నిజంగానే నా మీద కోపంగా ఉన్నావు కదా, నేను వచ్చి ఇంతసేపు అయితే నువ్వు చాలా దూరంగా ఉన్నావు. ఇంతకుముందు నువ్వు ఇలా ఉండవు, ఎప్పుడూ లేవు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని కోపం వచ్చిందా? ఇక ఎప్పుడూ వెళ్ళనులే అని చిన్నగా వేడుస్తూ వెక్కిళ్ళు పెడుతూ చెప్పాను. హైనాస్, నువ్వు ఏడిస్తే నాకు ఇష్టం ఉండదని తెలీదా? పైగా కష్టంగా ఉంటుంది. నేను చాలా బిజీగా ఉన్నాను అంతే, ఇంకేం లేదు. మెయిన్లీ ఇంపార్టెంట్ ఫైల్ మిస్ అయింది, దానివల్ల టెన్షన్లో ఉండి నీతో మాట్లాడలేకపోయాను సరిగ్గా, అంతే. దాని గురించే వెతుకుతున్నాను అని అన్నాడు రౌద్ర.
నిజంగా అంతేనా? నా కళ్ళు సరిగ్గా తుడుచుకుంటూ అడిగాను మళ్ళీ. అవును అన్నాడు నన్ను దగ్గరికి తీసుకుని. ఎక్కడ మిస్ అయింది అని అడిగాను. మొన్న నైట్ తీసుకొచ్చాను, అవసరం వచ్చినప్పుడు తీసుకెళ్లాలని ఇంట్లో పెట్టేశాను. నైట్ వచ్చి చూస్తే మిస్ అయిపోయింది. ఎక్కడ మిస్ అయిందా అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు రౌద్ర. నేను బాగా డీప్గా థింక్ చేశాను. నిన్న తను ఇంట్లో లేడు, నేను ఇంట్లో లేను, ఎవరైనా కొట్టేశారేమో అని అన్నాను రౌద్రతో. తను అదే ఉంటుంది అని అన్నాడు. ఎక్కడో ఏదో జరిగింది, అవసరం ఎవరికుంది అని బెడ్ మీద కూర్చుని నుదురు రుద్దుకుంటూ ఆలోచించసాగాడు రౌద్ర. తన పక్కన కూర్చుని తన భుజం మీద తలవాల్చి ఆలోచించాను నేను. ముత్యం, స్ఫూర్తి తప్ప ఇంట్లో ఎవరూ లేరు. వాచ్మెన్ తోటమాలి కూడా ఇంట్లోకి రారు. స్ఫూర్తి ఏమైనా తీసిందంటావా అడిగాను తల ఎత్తి తననే చూస్తూ. ఖచ్చితంగా తనే తీసింది అని చెప్పాడు రౌద్ర. అవునా, నీకెలా తెలుసు అని అడిగాను. నిన్న సాయంత్రం వరకు స్ఫూర్తి ఇంట్లోనే ఉంది. ఆ తర్వాత బయటికి వెళ్ళింది. పబ్ దగ్గర ఎవరినో కలిసింది. అక్కడ ఫైల్ మార్చేసి ఉంటుంది అని చెప్పాడు రౌద్ర. ఇవన్నీ నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగాను తనని. స్ఫూర్తి నా చూపు నుంచి తప్పించుకోలేదు. ఒకసారి తన మీద అనుమానం వచ్చాక అంత ఈజీగా ఎలా వదిలేస్తాను తనని అని అన్నాడు రౌద్ర. మరి ఇందాక ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? తను తీసింది కదా ఫైల్, అడిగేద్దాం పదా అన్నాను పైకి లేస్తూ. ఫోన్ కాల్ కోసం వెయిటింగ్ అన్నాడు. అర్థం కాలేదు నాకు. అయోమయంగా రౌద్రని చూశాను. కథ కొనసాగుతోంది. మన స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.